అండి, welcome to Indu YouTube channel. చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా వండుకున్న ఆహార పదార్థాలు తింటుంటే మంచి వెచ్చగా ఉంటుంది. అలాగే ఈరోజు మా మామయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఆవ పెట్టిన పులిహార, చింతపండు పులిహార తయారు చేస్తున్నాను. అలాగే సేమియా పాయసం చేశాను. ఈ వాతావరణానికి ఏంటో ఒళ్ళంతా బాడీ పెయిన్స్, మొత్తం అంతా ఫీవర్ వచ్చినట్టుగా ఉంది నాకు. అయినా మావయ్య గారు పుట్టిన అందరి పుట్టినరోజులకి అన్నీ చేస్తున్నాను. మావయ్య గారు చాలా పెద్ద ఆయన కదా, ఇంట్లో అందరికీ పెద్ద ఆయన కాబట్టి మావయ్య గారి పుట్టినరోజుకి ఏదో ఒకటి చెయ్యాలి కదా. కాబట్టి కోడల ధర్మం నిర్వర్తించుకోవడానికి ఈరోజు మా మావయ్య గారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహార ఆవ పెట్టి చేస్తున్నానండి. ఇలాగే మీ ఇంట్లో కూడా మీ మావయ్య గారికి, అత్తయ్య గారికి ఇలాగే ఇష్టమైనవన్నీ చేసి పెడతారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి మరి.